వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఆలేరు నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాల పరంపరగా అదిగో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రధాన అర్చకులు, ముఖ్య అర్చకులు, వేద పండితుల ఆశీర్వచనం అందుకుంటున్నారు ఆనరబుల్ సీఎం గారు. మన endowment commissioner Yadagirigutta E O Venkatrao I A S గారి స్వాగతాన్ని కూడా అందించారు వారు. గౌరవనీయులైన మంత్రివర్యులు ఆనరబుల్ సీఎం గారితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు ఈ తెరపై చూస్తూ ఉన్నాం. అలాగే శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ ఎందరో వస్తున్నారు. అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతుంది వేదిక. ఒకసారి చూడండి, ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఒకే రోజు ఒకే చోట తొమ్మిది శిలా ఫలకాలు ఆవిష్కరించడం అభివృద్ధికి ఒక బండ గుర్తు. అభివృద్ధికి బండ గుర్తుగా నీటిపారుదల శాఖ సంబంధిత మంత్రివర్యులు ఉన్నారు, ఆర్అండ్బి శాఖ సంబంధిత మంత్రివర్యులు ఉన్నారు, పంచాయతీరాజ్ శాఖ సంబంధిత మంత్రివర్యులు ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు, వేర్ హౌసింగ్ సంబంధించి, మార్కెటింగ్ సంబంధించి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు కూడా ఉన్నారు. మరి ఆయా మంత్రిత్వ శాఖలకు సంబంధించిన కార్యక్రమాలు ఇప్పుడు అదిగో ఆవిష్కరణ జరగబోతోంది.